కానీ మేము అద్దెకున్నప్పుడు చాలా బాధలు పడేవాళ్ళం. చాలా అంటే చాలా బాధలు పడ్డామన్నా. నువ్వు వచ్చావు, ఆ బాధలన్నీ తీర్చావు. నా పేరు హసీనా, విజయవాడ నన్నులో అద్దెకుండేవాళ్ళం. 12 సంవత్సరాల నుంచి అద్దెకే ఉంటున్నాం అన్న. నెల వచ్చేటప్పటికి ఎన్నో బాధలు ఉండేవి. కరెంటు బిల్లు ఏంటి, పిల్లల చదువులకి ఏంటి, ఇంట్లో ఖర్చులు ఏంటి, ఇది కట్టకపోతే వాళ్ళు మాటలు అంటాం, నీళ్ల కోసం దానికోసం చాలా అంటే చాలా మాటలు పడ్డామన్నా. నువ్వు వచ్చావు, ఆ బాధలన్నీ తీర్చావు, మాకు సొంతంగా ఇల్లు కట్టుకునేటట్టు చేసావు, కట్టుకున్నాం. ఆ ఇంట్లో ఉంటున్నాం, చాలా అంటే చాలా ఆనందంగా ఉంటున్నాం. మాకంటూ ఒక సొంతంగా ఇల్లు ఇచ్చావు నా పేరున. అది ఎదిగినాక నా బిడ్డలు చెప్పుకుంటారు, జగన్ మామయ్య ఇల్లు ఇచ్చాడు, ఆ ఇంట్లో మేము ఉంటున్నాం అని చెప్పి.
రాష్ట్రంలోని ప్రతి ఒక్క గ్రామంలోనూ పట్టణంలోనూ ఇల్లు లేని అక్క చెల్లెమ్మలకు వారి ప్రతి ముఖంలో కూడా చిరునవ్వుతో ఈ రోజు పండగ జరుగుతా ఉంది. మహిళలకు, అక్క చెల్లెమ్మలను ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను వెన్నుదన్నుగా ఉండేలా ప్రతి పథకాన్ని కూడా రూపొందించారు.
నా బిడ్డలకి ఒక మామయ్యలాగా తోడుగా ఉన్నావు, చదువుకుంటున్నారు బాగా. మా భర్తకి ఆటో తోలుతాడన్న, ఆయనకి వాహన మిత్ర వస్తుంది. దానివల్ల మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటున్నాము. ఇలాగే మాకు ఎప్పుడు మాకు తోడుగా ఉండన్న.